అసలు సమస్య అంటే అధికార పక్షం వాళ్ళైతే, అదే జగన్ ప్రభుత్వం అయితే గనక ఏ ఎమ్మెల్యేనో ఎంపీనో లేకపోతే నాయకుడు పేరుతో సహా వార్త రాసేటటువంటి జ్యోతి, తెలుగుదేశం అయితే గనక ఆ పేర్లు రాయకుండా జాగ్రత్త పడుతుంది అనమాట. సొమ్ము ఒకరిది సోకా అయింది అని రాసుకొచ్చింది. ఆ ఎమ్మెల్యే పుట్టినరోజు వరంగా ఉద్యోగులు కాంట్రాక్టర్ల జేబులకు చిల్లు, వేడుకలకు ఖర్చు బలవంతంగా లక్షల వసూలు, వేలాది మందికి గొప్ప విందుతో సంబరాలు. పుట్టినరోజు అంటే సొంత డబ్బు ఖర్చు పెట్టి స్థాయికి తగినట్టుగా చేసుకుంటారు. అదే డబ్బున్న వాళ్ళైతే విందులు వినోదాలతో కొంత హడావిడి చేస్తారు. అయితే ఈ విషయంలో ఏలూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే తీరు మాత్రం సొమ్ము ఒకరికి సోకొకరిది అన్నట్టుగా ఉంది. తన నియోజకవర్గంలో పనిచేస్తున్న వివిధ శాఖల ఉద్యోగులు కాంట్రాక్టర్లతో పాటు చోటా నాయకుల నుంచి బలవంతంగా లక్షల రూపాయలు వసూలు చేసి గురువారం తన పుట్టినరోజు సందర్భంగా వేలాది మంది గొప్పగా భోజనాలు పెట్టించారు. డబ్బులు ఇవ్వకుంటే బదిలీ వేటేనని బెదిరించడంతో గత్యంతరం లేని ఉద్యోగులు విరాళాలు సమర్పించుకున్నారు. దీంతో ఈ విధంగా డబ్బులు దండుకోవడం ఏంటో అని బాధితులు ఆవేదన చెందుతున్నారు. పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ఆశపడటంలో తప్పులేదు, కానీ అందుకు వసూలు డబ్బుతో